నూట మూడో కీర్తన ఐదో వచనంలో పక్షిరాజు యవనం వలె నీ యవనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు అని వాక్యం సెలవిస్తుంది. పక్షిరాజు జీవితకాలం డెబ్బై సంవత్సరాలు. నలభై సంవత్సరాల తర్వాత అది తన బలం కోల్పోతుంది. గోళ్ళు బాగా పెరిగి అవి తనకే గుచ్చుకుంటాయి. రెక్కలు బాగా పెరిగిపోయి శరీరానికి అతుక్కుపోయి బరువెక్కుతాయి. ఎగరటం చాలా కష్టం అవుతుంది. పొడవైన తన ముక్కు కూడా వంగిపోయి పట్టుకున్న ఆహారాన్ని నోటితో తినడం సహకరించదు. ఆ పరిస్థితిలో అది కొండ మీదకి వెళ్ళి పెరిగిన ముక్కును రాయికి గట్టిగా కొట్టుకుంటుంది. ఆ సమయంలో రక్తం కారుతున్న ఓర్చుకుని అలాగే చేస్తుంది. క్రొత్త ముక్కు వచ్చేంత వరకు కూడా ఎదురు చూస్తుంది. క్రొత్త ముక్కు వచ్చిన తర్వాత ఆ ముక్కుతో పెరిగిన గోళ్లను కత్తిరించుకుంటుంది. మళ్ళీ రక్తం వస్తుంది. బాధ భరిస్తుంది. తర్వాత కాళ్ళు గోళ్ళు పెరిగిన తర్వాత వాటి సహాయంతో పెరిగిన బరువైన రెక్కలను తొలగించుకుంటుంది. ఈకలన్నీ కూడా తొలగించుకుంటుంది. మళ్ళీ రెక్కలు వచ్చేంత వరకు ఎదురు చూస్తుంది. ఇదంతా జరగడానికి ఆరు నెలలు సమయం పడుతుంది. ఆ విధంగా క్రొత్త ముక్కు, కొత్త గోళ్ళు, కొత్త రెక్కలు పొందుకుని నూతనమైన యవనంతో నింపబడి మరలా ముప్పై సంవత్సరాలు జీవిస్తుంది. మన ఆత్మీయ జీవితంలో కూడా కొన్నిసార్లు కృంగిపోయే పరిస్థితులు, ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి మనకి ఎదురైనప్పుడు ఆ సమయంలో దేవుని మీద ఆధారపడితే ఆయనే మనకు నూతనమైన బలము ఇస్తాడు. బలమంతా కోల్పోయి రెండు కళ్ళు పోగొట్టుకుని ఫిలిష్తీయుల చేతిలో బందీగా ఉన్న సంసోనును దాగోను దేవత గుడి రెండు స్తంభాల మధ్య కట్టి ఆ దేవతకు బలి ఇవ్వాలని ఫిలిష్తీయులు ప్లాన్ చేశారు. ఆ సమయంలో సంసోను దేవుని మీద ఆధారపడి దేవుణ్ణి ప్రార్థించినప్పుడు కోల్పోయిన బలాన్ని దేవుడు సంసోనుకు అనుగ్రహించాడు. అప్పుడు సంసోను ఆ రెండు స్తంభాలను గట్టిగా బలంతో లాగినప్పుడు ఆ గుడి కూలిపోయి మూడు వేలకు పైగా ఫిలిష్తీయులు సంసోను కూడా మరణించారు. సంసోనుకు దాగోను దేవతకు బలి అవ్వటం ఇష్టం లేదు. ఎందుకంటే సంసోను దేవుని చేత అభిషేకించబడ్డవాడు. చివరి నిమిషంలో దేవుని మీద ఆధారపడ్డాడు సంసోను. అప్పుడు దేవుడు నూతనమైన బలాన్ని ఇచ్చాడు. మనం కూడా ఇంకా నా పరిస్థితి అయిపోయింది అన్న స్థితికి వెళ్ళిపోయినా కానీ అక్కడ నుండి దేవుడు మనల్ని లేవనెత్తుతాడు. అందుకే పౌలు గారు నన్ను బలపరచువాని యందే నేను సమస్తము చేయగలను అని పరిశుద్ధాత్ముడి మీద ఆధారపడ్డాడు. మనలను బలపరిచేవాడు మన దేవుడే. పక్షిరాజు ఏకాంతంగా వెళ్ళి కొండ మీద కనిపెట్టింది. మనం దేవుని దగ్గర దేవుని సన్నిధిలో సమయం గడిపినప్పుడు, దేవుని వాక్యాన్ని ధ్యానించినప్పుడు ఆత్మలో బలం పొందుకుంటాం.